Saturday మొన్న జరిగిన Saturday, Sunday, Monday three days వరకు మీరు ఇప్పుడు వరకు తెలియపరచకపోతే ఒక డిఈఓ కానీ ఎవరు ఇప్పుడు వచ్చి అధికారి ప- ప- పరామర్శించకపోతే ఏం పరిస్థితి?
ప్రభా నేను తీస్తాను.
Saturday just sir.
Just కాదండి, పిల్లలకి ప్రాణాలు ఏం పోతే ఎవడు ఎవడు సమాధానం చెప్తాడు? మొన్నే ఎల్లీపాలెం క్యాన్సర్కి కొన్ని పదిహేను మంది ఇరవై మంది లా- ఊరంతా లాస్ అయ్యారు. అని చెప్తారు పిల్లల పేరెంట్స్. మీరు మీరు డిఈఓ ఫోన్ చేస్తే నాకు ఇప్పుడు తెలియలేదండి, ఇప్పుడే తెలిసింది జస్ట్ అని చెప్తున్నారు. మరి ఏమి ఏం చేస్తాం? మరి జీతాలు తీసుకుని మీరు ఊరికే ఉన్నారు. మరి ఏం నాకు అర్థం కాదు. అది చాలా
మీరు అంత అంత సింపుల్గా జస్ట్ అని అనేస్తున్నారు.
పద్ధతి కాదు అది.
సంఘటన జరిగిన వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
హాస్పిటల్ కాదు, మీ కన్సర్న్ డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారు, డిఈఓ గారు చెప్పాలి కదా.
వాళ్ళకి చెప్పాలి కదండి, గవర్నమెంట్ వాళ్ళకి చెప్పాలి కదా.
ఇప్పుడు ఇష్యూ జరిగిందో వెంటనే సార్ ఇలా ఉందని DO గారికి ఎవరో చెప్పాలి కదా.
అయినా చిన్నదైనా కూడా వెంటనే చెప్పాలి. ఈరోజు మార్నింగ్ జరిగింది, ఫోర్ వరకు డిఈఓ తెలియలేదు అంటే ఏంటి పరిస్థితి?
DO గారు ఫోన్ వచ్చిన వెంటనే నాకు అక్కడే ఉన్నాను, నాకు చెప్పి అర్జెంట్గా మీరు వెళ్ళి చూసిరండి ఏంటి విషయం అని అంటే నేను అలా అలా బయలుదేరి వచ్చేసాను. మార్నింగ్ తర్వాత నేను దీనికి అరగంట ముందు నేనే మాట్లాడాను. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే
మీరు ఎందుకని చెప్పలేదండి? ఏమైనా రీజన్ ఉందా పోనీ మీరు చెప్పకపోవడానికి?
రీజన్ ఏం కాదండి, వీళ్ళతో వీళ్ళతో వచ్చేసాను అంతే.
అవునండి, ఒక ఫోన్ కొట్టడానికి ఏముంది?
అదే నాలుగు రోజులు ఒక చిన్న ఫోను.
లేదా మీ టీచర్, మీకు మిగతా టీచర్స్ ఉంటారు కదా, మిగతా టీచర్స్ ఎవరు ఇక్కడ?
ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏముంది ఏంటి అది బాధ్యతయుతంగా ఉంటుంది కదా.
మరి మీరు చెప్పాలి టీచర్స్ అంటే. ప్రిన్సిపల్ గారు కూడా ఏదో టెన్షన్ ఉన్నారు, టీచర్స్ అయినా డిఈఓకి.
నా పేరు ఎం నారాయణ ప్రసాద్, ఎయిత్ క్లాస్. అంటే సాటర్డే ఏదో బ్యాడ్ స్మెల్ వచ్చింది క్లాస్ రూమ్లో. ఆ రోజు షిఫ్ట్ చేశారు వేరే క్లాస్. అయితే ఆ రోజు నాకు ఒక ముగ్గురు నలుగురు బాయ్స్కి వామిటింగ్స్ అయ్యాయి. ఆ రోజు అయిపోయిన తర్వాత సండే బాగానే ఉంది. మళ్ళీ టూ ఈ రోజు వెళ్ళాం, కానీ స్మెల్ కొంచెం లైట్గా అక్కడ స్మెల్ వస్తుంది క్లీన్ చేసిన. ఆ స్మెల్కి చాలామందికి వామిటింగ్స్ అయ్యాయి. ఫస్ట్ ఒక అమ్మాయికి అయింది, నెక్స్ట్ అందరికీ స్టార్ట్ అయ్యాయి వామిటింగ్స్ మధ్యాహ్నం నుంచి, తినక ముందు నుంచే, మళ్ళీ తినిన తర్వాత కూడా కాదు.
మీరు క్లాస్కి ఎన్ని గంటలకు వెళ్ళావమ్మా?
మేము క్లాస్కి ఎయిట్ థర్టీ
ఎయిట్ నా కాదు, నైన్ ఫైవ్కి ప్రేయర్ అయ్యాక వెళ్ళాం.
ప్రేయర్ అయ్యే ముందు మనం ఆల్రెడీ వెళ్ళాం కదా, నైన్ నైన్ ఫైవ్కి అలాగా లేదా ఎయిట్ థర్టీ కల్లా మేము స్కూల్కి వెళ్ళిపోయాం. ఎయిట్ అప్పుడు నేను స్మెల్ లైట్గా వచ్చింది.
మరి అప్పుడు రాలేదా స్మెల్? ఆ విషయం తెలియజేశారా హెడ్ మాస్టర్ గారికి?
చెప్పాం.
మరి క్లాసులు ఎందుకున్నారు? క్లాస్ మార్చుకుని అక్కడ ఎందుకు ఉంచారు?
క్లాస్ మారుస్తాము క్లాస్ అంటే ఇప్పుడు బ్యాగులు అవి అన్నీ అందులో బ్యాగులు అవి తీసుకోవడానికి వెళ్ళేటప్పటికి వామిటింగ్స్ అవన్నీ అయిపోయాయి.
మార్చేసినా వస్తుందా? ఉమ్, ఇప్పుడు ఎలాగుంది నీకు?
పర్లేదు.
ఇప్పుడు పర్లేదు. ఏదో స్మెల్ వచ్చింది సాటర్డే, ఎక్కువగా స్మెల్ వచ్చింది. రూమ్ మమ్మల్ని షిఫ్ట్ చేశారు. బాయ్స్ కొంతమందికి వామిటింగ్స్ అయ్యాయి. అయితే ఈరోజు మేము వెళ్ళి అదే రూమ్లో కూర్చున్నాం. మాకు ఆ స్మెల్ పడక వామిటింగ్స్, కళ్ళు తిరగడం అయ్యింది.
ఆ విషయం హెడ్ మాస్టర్ తెలియచేశారా, రూమ్లో స్మెల్ వస్తుందని?
చెప్పాం. చెప్పాం.
ఉమ్, చెప్పే కూడా ఆయన ఏం పట్టించుకున్నారు లేదా?
పట్టించుకున్నాం.
పట్టించుకుంటే మరి వామిటింగ్స్ ఎందుకు అయ్యింది?
వామిటింగ్స్ అంటే ఇంకా స్మెల్ అలాగే ఉంది, దానివల్ల.
ఏ దేనికి వచ్చింది స్మెల్?
ఏమో తెలియదు, స్మెల్ అయితే వస్తుంది, దేనికో తెలియదు.
అప్పారావు సార్, హై స్కూల్ హెచ్ఎంని. సాటర్డే ఒక బ్యాడ్ స్మెల్ వచ్చింది సార్. బ్యాడ్ స్మెల్ వచ్చిందని స్టూడెంట్స్ వాంతి చేసుకున్నారు. వెంటనే ఆయే పిలిచి అన్నీ ట్రీ మెడి మెడిసిన్ అది వేసి శుభ్రంగా కడిగించారు సార్. శుభ్రంగా ఇచ్చేసారు. మళ్ళీ ఈరోజు స్మెల్ వస్తుందని వీళ్ళు సెన్సేషన్స్ వామిట్ వామిటింగ్ సెన్సేషన్తో భోజనానికి ముందే పదకొండున్నర ఆ టైం అప్పుడు వీళ్ళు వామిట్ చేసుకున్నారు సార్. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు.
శనివారం జరిగితే ఇంతవరకు ఏం సార్ పట్టించుకోలేదు?
శనివారం సార్, శనివారం జరిగింది, శనివారం చేసాం సార్. ఈరోజు కూడా వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందనమాట.
మరి మీరు మీ ఏమొచ్చి తెలియపరిచారా శానిటేషన్ వాళ్ళకి?
నేను ఆయా చేత కడిగించాను సార్.
వాళ్ళు వచ్చారు ఎవరైనా శానిటేషన్ నుంచి?
లేదు, మా ఆయా చేత కడిగించాం. స్పెషల్గా ఆయా ఉన్నారు సార్.
అయ్యే కదా, మీరు ఏమేసి తెలియపరచాలి కదా, ఇది కార్పొరేషన్ కదా.
తెలియపరిచాను సార్.
ఉమ్.
మా ఆయా కడిగారు, క్లీన్ చేసాం సార్.
ఉమ్.
రూమ్ రూమ్ నీట్గానే ఉంది. ఆ సెన్సేషన్ వల్ల ఇది వామ్ చేసుకున్నారు సార్.
ఉమ్. ఎంఈఓకి తెలియపరిచారా?
ఏమీ తెలియపరచలేదు.
ఏమండి ఎంఈఓకి ఎందుకు తెలియపరచలేదు?
రెండోసారి ఇప్పుడు వామ్ చేసిన తర్వాత హాస్పిటల్కి తీసుకొచ్చాం.
తెలియపరచాలి కదా, తక్షణ కర్తవ్యం. మీ డ్యూటీ మీరు చేయాలి కదా. ఏం జరిగింది స్కూల్లో చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కదా.
Okay sir, okay.